Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను అతని రాజ్యమును నిత్యము స్థిరపరచుదును. మొదటిది వృత్తాంతాలు 28:7. ప్రియులారా, ఈరోజు దేవుడు నీతో నాతో చెప్తున్న మాట, నువ్వు చేస్తున్న పనిని, నీ యొక్క రాజ్యాన్ని, నీ యొక్క స్థితిని, నీ యొక్క పరిస్థితిని ఆయన అనగా దేవుడు ఏం చేస్తాడు? నిత్యము స్థిరపరుస్తాడంట. హల్లెలూయా. ఇంతవరకు మరి అస్థిరమైన జీవితం, అస్థిరమైనటువంటి ప్రతి పరిస్థితులు గుండా మీరు వెళ్తూ వచ్చారేమో. ఖచ్చితంగా దేవుడు కలుగ చేసుకుంటున్నాడు, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తున్నాడు. మరి నింద, నిరుత్సాహము ఏలుబడి చేసేయేమో, అంత ఆందోళన, గందరగోళం మీరు జీవించారేమో. అయితే ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నీ రాజ్యాన్ని, నీ జీవితాన్ని దేవుడు స్థిరపరుస్తున్నాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం అనేక మంది జీవితాల్లో నువ్వు నెరవేర్చేసావు, నీకు వందనాలు. నువ్వు సమకూరు చేసావు, నీకు వందనాలు. నమ్మిన వారంతా కూడా నా ప్రభా వారి జీవితాల్లో సెటిల్మెంట్ని చూసినట్టు చేసినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామ్మ పరమ తండ్రి, ఆమేన్.